హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం చేసుకోబోయేది రొయ్యల ఫ్రైడ్ రైస్ అండి. రొయ్యలను హాఫ్ కేజీ తీసుకున్నానండి. మనం తీసుకున్నప్పుడే వేస్ట్ అంతా తీసేసి ఇలా ఇస్తారండి. మనం కూడా 2 సార్లు మంచిగా కడుక్కోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడానికి ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, 4 అల్లం ముక్కలు, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని రొయ్యల్లోకి యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. అలాగే నిమ్మకాయ రసం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, హాఫ్ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఒక బిర్యానీ ఆకును ఇట్లా రెండుగా చించుకొని వేసుకుంటున్నానండి. అలాగే హోల్ గరం మసాలా, 2 ఆనియన్స్ తీసుకున్నానండి. కట్ చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నానండి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దామండి. హాఫ్ స్పూన్ అల్లం, కొద్దిగా పసుపు, కరివేపాకు, ఒక టమాటాను కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు రొయ్యల్ని వేసుకుంటున్నానండి. రొయ్యల్ని అటు ఇటు అనుకుంటూ లైట్గా పుదీనా వేసి 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. 2 నిమిషాల తర్వాత చూస్తే 60% ఉడుకుంటుందండి. ఇప్పుడు మనం గరం మసాలా, ఒకటే స్పూన్ కారం పొడి వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మనం స్పైసీ మిర్చి పేస్టును వేసుకున్నాం కదండి, అందుకే ఒకటే స్పూను వేసుకున్నానండి. ఇప్పుడు చివరిగా రొయ్యలు ఉడికాయో లేదో చూసుకోవాలండి. ఉడకలేదంటే ఇంకొక నిమిషం ఎక్కువగా ఉడికించుకోవాలండి. ఇక్కడ నాకైతే ఉడికిపోయిందండి. కొత్తిమీర పుదీనా వేసుకొని బాస్మతితో బగారన్నం చేసుకున్నానండి. ఇప్పుడు రొయ్యల్లోకి వేసుకొని కలుపుకుందామండి. బాస్మతితో బగారా అన్నం రొయ్యల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. రొయ్యలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ రొయ్యల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వల్ల రక్తపోటును తగ్గించి గుండెపోటు రాకుండా చేస్తాయండి. ఈ రొయ్యల్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉండటం వల్ల కండరాలు బలంగా ఉంటాయండి. అలాగే శరీరంలో ఉన్న కొవ్వును తగ్గించడానికి ఉపయోగపడతాయండి. రొయ్యల్లో విటమిన్ B3, vitamin D లాంటి పోషకాలు ఉంటాయండి. చలికాలంలో తింటే మంచిదండి. రుచిగా ఉండటమే కాకుండా మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయండి. జీడిపప్పు, క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్, ఉల్లికాడలు కూడా పైన వేసుకుంటున్నానండి. ఇవి కూడా యాడ్ చేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.